Hi friends, welcome to Lalitha tarot channel. I'm Kumar. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మనం అయితే లాంగ్ రీడ్ చేస్తున్నాం అండి. లాంగ్ రీడ్లో ఈరోజు ఎలా ఉండబోతుంది అనేటువంటి కంటెంట్కి సంబంధించి మనం అయితే లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నాం. చూద్దాం. యాజ్ యూజువల్ మనం టెన్ కార్డ్స్ అయితే తీద్దాం. టెన్ కార్డ్స్లో మనకి యూనివర్స్ మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అనేది చూద్దామండి. ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి సో చూద్దామా. సో వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. సో మీ సపోర్ట్ ఎప్పుడూ ఛానల్ మీద ఎలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలానే అమ్మవారి ఆశీస్సులు మా వ్యూవర్స్ మీద ఇప్పుడు ఉండాలి. వ్యూవర్స్ ఆర్థికంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. చూద్దాం, టెన్ కార్డ్స్ తీద్దాం. ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి. సో యూనివర్స్ మనకు గైడెన్స్ ఇస్తుందా, బ్లెస్సింగ్స్ ఇస్తుందా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ యూనివర్స్ ఇస్తుంది, ఎలా ఉండబోతూ ఉంది అనే దానికి సంబంధించి అయితే మనం ఈరోజు ఫుల్ రెడీ చేయబోతూ ఉన్నామండి. ఓకే, చూద్దాం. టెన్ కార్డ్స్ తీద్దాం. ఈ టెన్ కార్డ్స్లో కూడా సో ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి సో చూద్దామండి. ఓకే, ఈరోజు ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకి సో యూనివర్స్ ఇవ్వబోతూ ఉంది అనేది చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఓకే, ఒకటి and second, third, fourth, fifth and sixth and seventh, eighth and ninth, tenth. Okay, so friends మనమైతే టెన్ కార్డ్స్ తీసాం. సో ఈ టెన్ కార్డ్స్లో ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి ఈరోజు అయితే మనం లాంగ్ రీడ్ చేయబోతూ ఉన్నాం. సో ఇప్పటి వరకు మనం టెన్ కార్డ్స్ తీసి టెన్ కార్డ్స్లో కూడా ఒక మిక్స్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో చూద్దాం ఎలాంటి కార్డ్స్ రీడ్ చేద్దాం, ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకి యూనివర్స్ చెప్తుంది అని చెప్పేసి సో చూద్దాం ఫ్రెండ్స్. సో ఈరోజు అయితే యూనివర్స్ ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, సో మనకి చాలా అప్ అండ్ డౌన్స్ ఉండబోతూ ఉన్నాయి. సో అప్ అండ్ డౌన్స్కి సంబంధించి చేంజెస్ రాబోతూ ఉన్నాయి. సో చాలా జాగ్రత్తగా ఉండని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది, యూనివర్స్ గైడ్ చేస్తూ ఉంది, యూనివర్స్ ప్లాన్స్ తయారు చేసుకోమని చెప్తుంది. సో సడన్ చేంజెస్ ఉండొచ్చు. సో ఖచ్చితంగా మీకు మీరు ముందుగా ప్లాన్స్ తయారు చేసుకోండి. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఎవరైతే ఉన్నారో సో ఖచ్చితంగా చేంజెస్ అనేవి ఖచ్చితంగా పాజిటివ్గా ఉండాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉంది. బట్ చేంజెస్ ఎలా అయినా ఉండొచ్చు, పాజిటివ్గా ఉండొచ్చు, నెగిటివ్గా ఉండొచ్చు. కాబట్టి సో ఖచ్చితంగా వచ్చేటువంటి సడన్ చేంజెస్ అనేవి మీరు చూడాలి. ఆ సడన్ చేంజెస్ని మీరు ఫేస్ చేయాలి అంటే సో ఖచ్చితంగా సో ముందుగా ప్లాన్స్ అనేవి ఉండాలి. ఇలాంటి చేంజెస్ రావచ్చు అని చెప్పేసి ఎస్టిమేషన్ చేయండి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక ఒక ప్లానింగ్లో అయితే ఉన్నారు, ప్లానింగ్ చేసుకుంటూ ఉన్నారు. సో ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే, ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే సో ఓవర్కమ్ చేయడం కోసం ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో చిన్న చిన్న ప్లాన్స్ అయితే మీరు ఉంచుకోండి, అప్ అండ్ డౌన్స్ అనేవి ఉండొచ్చు. అలానే చాయిసెస్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మనకు ఆపర్చునిటీస్ ఉన్నప్పుడు మనం ఏదైనా సరే ఒక చాయిస్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు కూడా సో కొంచెం అవేర్గా ఉండండి, చాయిస్ని మంచి చాయిస్ని సెలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉందండి. సో ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నారండి. సో థింక్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఈరోజు థింక్ చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఫైనాన్షియల్గా ప్లాన్స్ చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఫైనాన్షియల్ ప్లాన్స్ అయితే చేసుకోబోతున్నారండి. ముఖ్యంగా కూడా ఇంతకుముందు ఏదైతే మీరు ఫైనాన్షియల్గా సో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో ఆ ఫేస్ చేసినటువంటి ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసి ఫ్యూచర్లో ఎలా ఉండాలి అని చెప్పేసి సో ప్రాక్టికల్గా ఒక ప్లాన్స్ అయితే తయారు చేసుకునేటువంటి ఛాన్స్ ఉంది. మనం ప్రాక్టికల్గా ఉండాలి, ఇలా ఉండాలి అని చెప్పేసి వాటికి సంబంధించినటువంటి వర్క్ అయితే ఎటువంటి చేసేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఇలా ఉండాలి, ఇలా చేయాలని చెప్పేసి ఆ ప్లాన్స్ తయారు చేసుకుంటారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో ఒక మంచి గైడెన్స్ అయితే ఇస్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఈరోజైతే ప్రోగ్రెస్కి సంబంధించి సో ఒక గ్రోత్ అయితే ఉండబోతోంది. ప్లాన్ అందుకే యూనివర్స్ చెప్తూ ఉందండి, ముందుగా ప్లాన్స్ తయారు చేసుకోండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. సో ప్రోగ్రెస్కి సంబంధించి గ్రోత్ అయితే ఉండబోతోంది. ఎలా బ్యాలెన్స్ చేయాలి, సో డెసిషన్స్ తీసుకునేటప్పుడు ఎలా ఉండాలని చెప్పేసి వీటికి సంబంధించి కూడా ప్లాన్స్ తయారు చేసుకునేటువంటి అవకాశం ఉందండి. ముఖ్యంగా అయితే కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ఈరోజు అవకాశం అయితే ఉంది. సో ఇదే ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈరోజు ముఖ్యంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా ఇంకా వ్యాపారానికి సంబంధించినటువంటి కొన్ని నిర్ణయాలు, అది ఎక్స్పాన్షన్, బిజినెస్ ఎక్స్పాన్షన్ అయినా కావచ్చు, లేదు బిజినెస్కి సంబంధించి మరి ఏ డెసిషన్ అయినా కానివచ్చు, కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. కొన్ని అనుకోని ప్రయాణాలు కూడా ఉండబోతూ ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో కొన్ని ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటూ ఉన్నారండి. అది బిజినెస్కి సంబంధించిందైనా, ప్రొఫెషన్కి సంబంధించిందైనా, లేదు మీ పర్ ఫ్యామిలీకి సంబంధించిందైనా, మీ పర్సన్కి సంబంధించినటువంటి లైఫ్కి సంబంధించినటువంటి డెసిషన్స్ అయినా ఏవైనా సరే ఈరోజు కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంది, కొన్ని డెసిషన్స్ తీసుకోవడానికి అవకాశం ఉంది. సో ఖచ్చితంగా కొంతవరకు గ్రోత్ అయితే ఉండబోతూ ఉందండి. మీరు ఇదివరకు చేసినటువంటి వర్క్స్ తోటి, ఇదివరకు చేసినటువంటి పనులతోటి కంపేర్ చేసుకుంటే సో ఖచ్చితంగా కొంతవరకు గ్రోత్ అయితే ఉండబోతుంది. ఆ గ్రోత్ కూడా మంచిగా పాజిటివ్గా ఉండబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉందండి. సో కొన్ని దూర ప్రయాణాలు ఉండొచ్చు అని కూడా యూనివర్స్ అయితే మనకు కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంది. అండ్ నెక్స్ట్ కార్డ్ రీడ్ చేద్దామండి. సో కొంతవరకు ఈరోజు మా ఫ్యూచర్కి సంబంధించినటువంటి ప్లాన్స్ తయారు చేసుకోవడం కానివచ్చు, సో మిమ్మల్ని మీరు ఎక్కువ బిలీవ్ చేయడం అనేది జరుగుతూ ఉందండి. మీ మీద మీకు ఎక్కువ నమ్మకం అనేది పెరుగుతుంది. సో మీ ప్లాన్స్ని మాత్రమే ఫాలో అవుతారు. అడ్వైసెస్ ఇచ్చేటువంటి ఛాన్స్ ఉందండి మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ లేదు మీ పర్సన్ కానీ మీకు మంచిగా అడ్వైజెస్ ఇచ్చేటువంటి ఛాన్స్ ఉంది. బట్ మీరు ఎక్కువగా మీ యొక్క ప్లాన్స్నే ఫాలో అవటం జరుగుతుంది. మీ యొక్క కండిషన్స్, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో సో వాటినే ఎక్కువగా ఫాలో అవటం అనేది జరుగుతూ ఉంటుంది. సో సొసైటీలో కూడా ఒక మంచి గుర్తింపు రావడానికి అవకాశం అయితే ఉందండి. మీ యొక్క ఆ మాటకి వాల్యూ కానీ రెస్పెక్ట్ ఇచ్చేటువంటి మెంబర్స్ సంఖ్య పెరగటం కానివచ్చు, కానీ ఇవన్నీ కూడా సొసైటీలో ఒక మంచి నేమ్ అయితే రాబోతుంది. ముఖ్యంగా విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకు ఒక మంచి రికగ్నైజేషన్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ జరుగున్నా దాన్ని మీరు అవాయిడ్ చేసేసి మీ యొక్క ఫ్యూచర్ కోసం, మీ యొక్క కెరియర్ కోసం ముందుకెళ్ళడానికి సో ఛాన్స్ అయితే ఉందండి. నెక్స్ట్ చాలా ఎనర్జెటిక్గా ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంది. సో మీరు ఏదైతే ఏమనుకున్నారో, ఏదైతే లక్ష్యం అనుకున్నారో ఆ లక్ష్యం కోసం సో ఖచ్చితంగా ఈరోజు అయితే ప్లాన్స్ తయారు చేసుకొని వర్క్ అయితే స్టార్ట్ చేసేటువంటి అవకాశం అయితే ఉందండి. సో చాలా ధైర్యంగా ఒక స్టెప్ వేసేటువంటి అవకాశం అయితే ఉంది. సో మీ మనసులో అయితే ఒక గోల్ అయితే ఉందండి. ఆ గోల్ కోసం చాలా ధైర్యంగా ముందుకు స్టెప్ అయితే వేస్తూ ఉన్నారు. నిజం చెప్పాలంటే ఒక ఒంటరి పోరాటం అనుకోవచ్చండి. బట్ ఆ ఒంటరి పోరాటంలో కూడా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా హెల్ప్ చేసేటువంటి అవకాశం అయితే ఉంటుందండి. బట్ ఇందాక మనం చెప్పుకున్నట్లుగా మీరు మీ యొక్క నిర్ణయాలు, మీ యొక్క రూల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే ఫాలో అవటం అనేది జరుగుతూ ఉంటుందని చెప్పేసి మనం ప్రీవియస్గా చెప్పుకోవడం అనేది జరుగుతుందండి. కొంతవరకు ఈ రోజుకు సంబంధించి అయితే ప్రపోజల్స్ సంబంధించి కొంత పెండింగ్ బట్ట కానివ్వచ్చు, మీ యొక్క ప్రపోజల్స్ ఏవైతే ఉన్నాయో లేదు మీ యొక్క ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో కొన్ని ప్లాన్స్ సో కొంతవరకు అవి డిస్టర్బ్ అవ్వటం కానివ్వండి, సో ఇలాంటివి జరగటానికి సో కొంతవరకు ఛాన్స్ అయితే ఉంటుంది. ఎమోషనల్గా కొంతవరకు సో ఫీల్ అవటానికి కూడా కొంతవరకు అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి చెప్తూ ఉందండి. సో కొన్ని అది ఫ్రెండ్స్ నుంచి కానివ్వచ్చు, లేదు మీ పర్సన్ నుంచి కానివ్వచ్చు, లేదు మీ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కానివ్వచ్చు, కొన్ని వర్డ్స్ కొంత మీరు హర్ట్ అవ్వటం, సో ఇలాంటివి జరగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో కాబట్టి యూనివర్స్ సో మంచి గైడెన్స్ ఇస్తూ ఉందండి. మంచిగా ప్లాన్స్ తయారు చేసుకోండి, చాలా బాగా ముందుకెళ్ళండి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా మనకి సో ఒక మంచి గైడెన్స్ అయితే ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. సో ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి మనం అయితే రీడ్ చేస్తూ ఉన్నామండి. సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక విన్నింగ్ సిచ్యువేషన్ కూడా ఉండబోతోంది. మీరు ఏదైతే వర్క్ చేస్తూ ఉన్నారో, మీరు ఏదైతే థింక్ చేస్తూ ఉన్నారో ఆ వాటికి సంబంధించినటువంటి సో యాక్సెప్టెన్సీ రావడానికి ఏదైతే కొంతమంది మ్యారేజెస్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, సో ప్రపోజల్స్ చేస్తూ ఉంటారు, సో కొంతమందికి సంబంధించినటువంటి బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఆలోచిస్తూ ఉంటారండి. సో ఇవన్నీ కూడా ఈరోజు కొంతవరకు ఒక పాజిటివ్గా ముందుకెళ్ళటానికి సో ఛాన్స్ అయితే ఉంది. ఖచ్చితంగా మీ ప్రపోజల్స్ యాక్సెప్ట్ అవడానికి ఛాన్స్ అయితే ఉంది. సో బిజినెస్ ఎక్స్పాన్షన్ గురించి ఆలోచించేటువంటి వాళ్ళు, సో బిజినెస్కి సంబంధించినటువంటి ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి దాని గురించి థింక్ చేసేటువంటి వాళ్ళు, మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను ఇంకా సరే మనం ముందుకు తీసుకెళ్ళి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పి అనుకునేటువంటి వాళ్ళకి సంబంధించి ముఖ్యంగా ఈరోజు అయితే విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకి ఒక మంచి అవకాశం అయితే రాబోతుంది. మంచి ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి. ఒక న్యూ ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా ఒక మంచి గైడెన్స్ అయితే ఇస్తూ ఉందండి. సో ఖచ్చితంగా వచ్చినటువంటి ప్రతి ఒక్క ఆపర్చునిటీస్ని కూడా మీరు ఉపయోగించుకోండి, మంచి చాయిస్ని సెలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా ఇందులో ఈ రోజుకు సంబంధించిందండి దైవ కార్యకలాపాల్లో పాల్గొనడానికి ఛాన్స్ అయితే ఉంది. స్పిరిచువాలిటీ పెరగటానికి సో ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా అందరికీ ఒక మంచి ఛాన్స్ అయితే ఉండబోతోందండి. ఒక మంచి ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి. సో ఇంకా ముఖ్యంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ, మీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ, లేదు మీ పర్సన్ దగ్గర నుంచి కానీ సపోర్ట్ పెరగడానికి ఛాన్స్ అయితే ఉంటుందండి. ఇంతకుముందు ఎవరైతే సో మీకు సపోర్ట్ ఇవ్వలేదో వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీకు ఒక మంచి సపోర్ట్ ఇవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. సో అడ్వైజెస్లో కానీ మీరు ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి సో మంచి అడ్వైజెస్ ఇవ్వడానికి సో ఛాన్స్ అయితే ఉంది. వాళ్ళ నుంచి సపోర్ట్ అనేది మంచి సపోర్ట్ అనేది ఒక మోరల్ సపోర్ట్ అనేది రావడానికి ఛాన్స్ అయితే రాబోతుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. సో చాలా ఎమోషనల్గా స్టేబుల్గా ఉండండి అని చెప్పేసి యూనివర్స్ కూడా గైడ్ చేస్తుంది. ఉండటానికి కూడా ఈరోజు ఛాన్స్ అయితే ఉందండి. సో మీ మీద అందరూ కూడా ఈరోజు కేరింగ్, ఇందాక మనం రీడింగ్లోనే చెప్పుకున్నామండి. ఈరోజు మంచిగా మీ ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీ పర్సన్ నుంచి కానీ సో సపోర్ట్ పెరగడానికి ఛాన్స్ ఉంది. ఈరోజు మీకు ఎక్కువ సపోర్ట్ రావడానికి ఛాన్స్ ఉందని చెప్పుకున్నాం. కేరింగ్ కూడా చాలా ఛాన్స్ ఉందండి. ఈరోజు చాలా కేర్గా చూసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఎమోషనల్గా స్టేబుల్గా ఉండండి అని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అలా ఉండటానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. సో ప్రాబ్లమ్స్ వచ్చినా, హ్యాపీనెస్ వచ్చినా సో మనం స్టార్టింగ్లోనే చెప్పుకున్నామండి మిక్స్డ్గా ఉండబోతోంది అని చెప్పేసి. సో కొన్ని ప్రాబ్లమ్స్ రాబోవచ్చు రావచ్చు, లేదా హ్యాపీనెస్ రావచ్చు. అలాంటి సిచ్యువేషన్స్ ఏదైనా సరే అరైజ్ అవ్వచ్చు. బట్ ఎమోషనల్గా స్టేబుల్గా ఉండండి, ఎక్కడ కూడా సో బర్న్అవుట్ అవ్వద్దు. సో ఖచ్చితంగా ఒక ప్లాన్స్ అయితే తయారు చేసుకోండి. సో ఆ ప్లాన్ మీరు తయారు చేసుకున్నటువంటి ప్లాన్స్ ప్రకారమే ముందుకు వెళ్ళండి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మంచి గైడెన్స్ అనేది మనకి ఇవ్వటం అనేది జరుగుతుందండి. సో ఖచ్చితంగా అయితే ఈ విన్నింగ్ సిచ్యువేషన్ అయితే ఉంది. ముఖ్యంగా ఎవరైతే విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నారో వాళ్ళకి మంచి గ్రోత్ ఉండబోతూ ఉంది. విన్నింగ్ సిచ్యువేషన్ అయితే ఉండబోతూ ఉంది. బట్ కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏదైనా అరైజ్ అయినా సరే మీరు తయారు చేసుకున్నటువంటి ప్లాన్స్ ప్రకారం ముందుకెళ్తే సో సక్సెస్ ఖచ్చితంగా సక్సెస్ అవుతారని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక చిన్న కాన్ఫ్లిక్ట్స్ రావడానికి ఛాన్స్ ఉంది. కాంపిటీషన్ హెవీగా ఉండబోతూ ఉంది. అది మీ ఫ్రెండ్స్ తోటి కానివచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ తోటి కానివ్వచ్చు. సో ఏదైతే మీరు ఆ వర్డ్స్ని అవతల వాళ్ళు మీరు చెప్పినటువంటి మాటలను అవతల వాళ్ళు అర్థం చేసుకోలేకపోవచ్చు. చిన్న మిస్కమ్యూనికేషన్ రావచ్చు, ఒపీనియన్ గ్యాప్ ఉండొచ్చు. ఒపీనియన్స్లో ఏదైతే ఉందో మీకు మీ పర్సన్కి మధ్య లేదా ఫ్యామిలీ మెంబర్స్కి మధ్య ఆ ఒపీనియన్స్లో చిన్న గ్యాప్ అనేది రావచ్చు. అక్కడ చిన్న కాన్ఫ్లిక్ట్స్ అనేవి అరైజ్ అవ్వచ్చు. సో కాబట్టి వర్డ్స్ మీరు కన్వే చేయాలనుకున్నది బాగా కన్వే చేయండి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో దానివల్ల ఏంటంటే కొంత టెన్షన్ గురవచ్చు, కొంత టెన్షన్ పడవచ్చు, పడేటువంటి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తుంది. ఖచ్చితంగా మీరు ఎప్పుడైతే ఒక మంచి ప్లాన్స్ తయారు చేసుకున్నారో, ఒక ప్లాన్స్ తోటి మీరు ముందుకెళ్తూ ఉన్నారో సో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈ కాన్ఫ్లిక్ట్స్ అన్నీ కూడా దాటుకొని ముందుకెళ్ళేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. సో ఎలాంటి కాంపిటీషన్ ఉన్నా సరే మీ యొక్క ప్లాన్స్ కానీ, మీరు సెలెక్ట్ చేసుకునేటువంటి ఆపర్చునిటీస్ కానీ సో ఖచ్చితంగా మిమ్మల్ని ఒక విన్నింగ్ స్టేజ్కి మిమ్మల్ని ఖచ్చితంగా ఒక ప్రోగ్రెస్ వైపు తీసుకొని వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో మంచి గైడెన్స్ ఇస్తూ ఉందండి, చక్కగా చెప్తూ ఉంది. అండ్ ఫైనల్గా సో ఖచ్చితంగా మీరు అనుకున్న కోరికలు ఏవైతే ఉన్నాయో సో ఖచ్చితంగా అవి నెరవేరటానికి ఛాన్స్ అయితే ఉందండి. సో ఖచ్చితంగా చాలా హానెస్ట్గా ముందుకెళ్తూ ఉన్నారు, హానెస్ట్గా మీరు వర్క్ చేస్తూ ఉన్నారు, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, చాలా క్లారిటీగా ఉన్నారు. సో ఒక ఇంప్రూవ్మెంట్ కోరుకుంటూ ఉన్నారు, ఒక గ్రోత్ కోరుకుంటూ ఉన్నారు, ఒక ప్రోగ్రెస్ కోరుకుంటూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా మంచిగా రావడానికి ఈరోజు ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. మీ యొక్క మాటకి విలువ పెరగడానికి ఛాన్స్ అయితే ఉంది. మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక నెరవేరటానికి కూడా ఈరోజు అవకాశం అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి. సో మనమైతే ఒక లాంగ్ రీడ్ చేసామండి. సో ఈ ఛానల్ నుంచి ఇంకా మరిన్ని వీడియోస్ రాబోతున్నాయండి. మీ యొక్క సపోర్ట్ ఇప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు మా వ్యూవర్స్ మీద ఉండాలండి. వ్యూవర్స్ ఎప్పుడు ఆర్థికంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. So friends thank you thank you very much. ముఖ్యంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా thank you thank you very much అండి.